మీరేసేయండి అన్న.
అన్న అటుకోండి.
Okay okay నమస్తే. Nice to meet you.
Thank you.
పక్కనండి.
నా ఇట్రా పక్కన నువ్వు ప్రక్కన మీరే మీరు చూస్తే
జరగండి, మీరు మీరు కొట్టుకుంటున్నారు మళ్ళీ.
బాబు
బ్లాక్ షర్ట్ వెనక్కి రండి బ్రదర్, వెనక్కి జరగండి.
మేడం ఒక్కసారి ఇటు ఇటు చూడండి.
మేడం గారు మొత్తం తిరగండి ఒకసారి.
అదే ఒకసారి ఒకసారి
మేడం గారు ఏమన్నా చెప్పగలిగితే చెప్పండి.
అక్కడే
ఒక మాట ఊరికే ప్రెస్ మీట్ వేరే.
అదే అదే
జరగండి.
నేను చెప్పేది అలా కాదమ్మా, వాయిస్ తీసుకుందాం. ఈ శిలాఫలకం ఇలా ఉందని ఒక మాట అంటే సరిపోతుంది, అర్థమవుతుందా?
అభివృద్ధులకి పెట్టుకున్న శిలాఫలకాలను కూడా పగలగొట్టేసేంత భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇప్పుడు ప్రభుత్వం. ఎంత అన్యాయం ఇది! శిలాఫలకాలు అడ్డొస్తున్నాయి, విగ్రహాలు అడ్డొస్తున్నాయి, చేసిన అభివృద్ధి అన్నిటినీ వీళ్ళ పగలగొట్టుకుంటూ వెళ్ళిపోతారా?
చాలు, thank you.
అంటే జనరల్గా చెరువుల్లో ఈ కాలుష్య పదార్థాలు వేయకూడదు.
అవును.
ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఇవన్నీ సక్రమంగా పాటించాలి సార్. డంపింగ్ యార్డ్ లాగా చేశారు.
అదే అలాగే ఉంది డంపింగ్
చేయకూడదు. ఇది డంపింగ్ యార్డ్ లాగా చేశారు సార్. అంటే
ఈ సైడ్ అంటే ఆ బ్యాక్ సైడ్ కూడా అక్కడ కూడా మన మన ఇది ఉన్న అలుగు అంటారు మేడం. అలుగు దగ్గర కూడా సేమ్ ఇదే పరిస్థితి. మన పొలిలో మున్సిపాలిటీ చెత్త మొత్తం తెచ్చేది మొత్తం రోడ్డు మీద పడేస్తారు. అటు నుంచి మాకు
డంపింగ్ యార్డ్ చెరువులో నీళ్లు నింపాల్సింది
అంటే నాలుగైదు గ్రామాలు ఎటు ఇటు నుంచి రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. అందుకే దీని షార్ట్ కట్ ఇటు వస్తారు పనుల కోసం. ఉదయాన్నే సాయంత్రం పనులు చూస్తాం లేదా పనులు చేసుకుని వెళ్ళిపోతున్నారు. అటు నుంచి రావంటే అక్కడ స్టార్టింగ్లో మొత్తం మున్సిపాలిటీ చెత్త మొత్తం అక్కడే వేస్తారు, ఇక్కడ వేస్తారు, చాలా ఇబ్బంది అవుతుంది.
మున్సిపల్ వాళ్ళే తెచ్చుకున్నారు.
ఆ, ఇక్కడ వేస్తున్నారు. ఆ.
జనరల్గా వాళ్ళు డంపింగ్ యార్డ్ పెట్టుకోవాలి.
అక్కడ ప్లేస్ అదే స్టార్టింగ్ అయితే ఎండింగ్ మీద చేస్తున్నారు.
ఆ ప్రశ్న.
అంటే మరి ఆ టైంలో
ఇవ్వకపోకపోతే అండి, పది కోట్లు పనిచేసిన తర్వాత బిల్లులు రాగా ఆపేశారు.
మరి
తర్వాత మళ్ళీ స్టార్ట్.
తర్వాత
అన్న, అబద్ధాలు చెప్పొద్దు. ఇచ్చారు.
మేడం గారు, అబద్ధాలు కాదండి.
ఇచ్చిన ఇచ్చిన కాదు కాదు.
జీవో కాపీ తీసుకోండి.
ఉమ్. ఇచ్చిన తర్వాతే పనులు మన గవర్నమెంట్లో ఎన్ని చేయగలమో అంతా చేసాము. తర్వాత ఎలక్షన్స్ కోడ్ వల్ల ఆపిన తర్వాత, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని మిగతా రిమైనింగ్ ఫండ్స్ వాళ్ళు రిలీజ్ చేసి పనులు పూర్తి చేయాలి. అది చేయలేదు.
ఓకే ఓకే క్లియరెన్స్ అనుమతులు లేవండి. మీరు జీవో చూసుకున్నా ఓకే.
రికమెండేషన్ కూడా, డిపార్ట్మెంట్ కూడా రికమెండేషన్ కూడా ఫైనాన్స్ పంపించింది. ఏడు కోట్ల రూపాయలు బిల్లు పంపించారు అప్పట్లో.
ఉమ్, మరి
మళ్ళీ మళ్ళీ
వర్క్ ఆర్డర్ లేకుండా ఎట్ చేస్తారండి? వర్క్ ఆర్డర్ లేకుండా ఎట్ చేస్తారు? ఎవరైనా కాంట్రాక్ట్ వర్క్ ఆర్డర్ చేస్తాడా?
అన్న, వర్క్ ఆర్డర్ ఉందన్న, నేను చెప్పింది తెలుగే అన్న.